విశాఖపట్నం మండలం సత్తకపల్లి గ్రామానికి చెందిన నిందితుడు షేక్ ఇస్మాయిల్ సందాం షేక్ ఐదర్ వయసు ముప్పై రెండు సంవత్సరాలు అతను ఆటో నడుపుకుంటూ జీవిస్తుంటాడు ఆటో నడపడం ద్వారా వచ్చే డబ్బులు అతని యొక్క కురువు కూర్చున్న మద్యానికి మద్యానికి మరియు జల్సాలకు సరిపోక ఎలాగైనా సులువుగా డబ్బులు సంపాదించాలనే ఉద్దేశంతో ఏదైనా దొంగతనాలు చేయాలని అలా దొంగతనం చేసి చూస్తున్న అమ్మటం ద్వారా వచ్చే డబ్బుతో జలసాలు చేయవచ్చని నిర్ణయించుకున్నాడు ఈ క్రమంలో హ్యాండిల్ లేకపోయిన బైకులు దొంగతనం చేస్తే సులువుగా ఉంటుందని బైక్ దొంగతనం చేయడం నిర్ణయించుకున్నాడు ఇందుకుగాను ముఖ్యంగా ఇంటి ముందు హాస్పిటల్ ముందు బస్ స్టాండ్లో బ్యాంకుల వద్ద పోస్ట్ ఆఫీస్ వద్ద బార్ వద్ద మరియు వివిధ షాప్ల ముందు ద్విచక్ర వాహనదారులు అడావులు వారి వాహనాలకు హ్యాండిలాక్ చేయకుండా వెళ్ళడం చూసి దాన్ని అదే లక్ష్యంగా అక్కడి వాహనాలను దొంగతనం చేయాలని నిర్ణయించుకున్నారు ఈ విధంగా దొంగతనం చేసిన ద్విచక్ర వాహనాలను కోరుట్ల కమ్మల్పల్లి ఆర్మూలు గంగాధర నిజామాబాదు జగిత్యాల మోర్తా పెర్కెలలో స్క్రాప్ డీజర్ చేసే నిందితులకు ఒక్కో దివిచక్ర వాహనాన్ని ఐదు వేల రూపాయలు చొప్పున అమ్మి ఆ వచ్చిన డబ్బును జల్సా చేసి చేయడం చేయడం చాలా ప్రారంభించాడు స్క్రాప్ చేసే నిందితుడు వారికి అమ్మిన ద్విచక్ర వాహనాలు దొంగ అనేది తెలిసి కూడా వాటి నిందితులు అతని దగ్గర తక్కువ ధరతో కూడుకొని వారు వేరే వేరే విడివేడి భాగాలు చేసి వేరే స్కాప్తో కలిపి అధిక ధరలకు అమ్ముకునేవారు ఈ విధంగా సుమారు ఒకటిన్నర సంవత్సరాల నుండి నిందితుడు మిప్పల్లి పోలీస్ స్టేషన్లో ఎనిమిది కోర్ట్ల పోలీస్ స్టేషన్లో తొమ్మిది మల్లాపూర్ పోలీస్ స్టేషన్లో రెండు మరి ఇబ్బరిపట్నం పోలీస్ స్టేషన్లో రెండు మొత్తం ఇరవై ఇరవై ద్విచక్ర వాహనాలను చోరీ పాల్పడ్డాడు ద్విచక్ర వాహనాలు దొంగతనం గురించి ప్రజల నుండి వచ్చిన ఫిర్యాదు మేరకు సంబంధిత పోలీస్ స్టేషన్లో ఇరవై ఎఫ్ఐఆర్లు రిజిస్టర్ అయినాయి మెట్పల్లి సిఐసి నవీన్ గారు మరియు మెట్పల్లి ఎస్ఐ చిరంజీవి మరియు సిబ్బంది అందుబాటులో ఉన్న టెక్నాలజీని ఉపయోగించుకుని ప్రత్యేక బృందాలుగా ఏర్పడి నిందితుడికి పోతూ ఈ ఈరోజు అనగా ఆరు ఆరు ఇరవై నాలుగు ఉదయం నాలుగు గంటలకు మెట్పల్లిలో కొన్ని పాత స్టాండ్ దగ్గర వాహనాలు తనిఖీ చేస్తుండగా అనుమాన పరిస్థితిలో ఒక ద్విచక్ర వాహనంపై వస్తున్న నిందితుడు పట్టుకుని విచారించగా నిందితుడు ఇది వరకు పాల్పడిన ద్వారచక్రహన ద్విచక్ర వాహనాల చోరీలను అంగీకరించాడు మరియు ఇతని వద్ద నుండి వద్ద రెండు ద్విచక్ర వాహనాలను మొత్తం మూడు వాహనాలను అతని వద్ద నుండి రికవర్ చేయడం జరిగింది అలాగే అతను స్టాప్ల ద్వారా అమ్మిన సొత్తుని ఏ వంట ఏ చిన్న ద్వారా ఆరు లక్షల రూపాయలు వారి వద్ద రికవర్ చేయడం జరిగింది